ఆయన మంత్రిత్వ శాఖ కేవలం ఐటీ మున్సిపాలిటీ శాఖ మంత్రి జవు శాఖ మంత్రి అయినప్పటికీ కూడా అన్ని మంత్రి వర్గాలను కూడా తన గుప్పిట్లో పెట్టుకుని ఒక ఏలుడు ఏలిన మంత్రి గారు పాపం ఇక్కడ బతుకమ్మ చీరలకు రావాల్సిన డబ్బులు ఎవరైతే ఆరు కాలం కష్టపడి తమ చెమటొచ్చి బతుకమ్మ చీరలు నేస్తే వాళ్లకు బిల్లులు నేయించిండు బిల్లులు చేయించిండు టోకెన్లు ఇచ్చిండు కానీ వాళ్ళ అకౌంట్లలో డబ్బు వేసి మర్చింది అంటే ఇవాళ వచ్చి మళ్ళా నక్క వినియాలు ప్రదర్శిస్తూ ఇవాళ కొంగజపా చేస్తూ ఇవాళ నేను మీకు డబ్బులు రాకుంటే నేను ప్రభుత్వం మెడలు వంటి నేను అని చెప్పి అలా ఇవాళ బీరాలు పడుతుంది ఇలా ఇవాళ నిజంగా కూడా చేతనైతే చేవ ఉన్నట్టయితే అప్పుడు డబ్బులు ఎందుకు వేయలేదు ఒకసారి ఆయనకైనా ఆత్మ విమర్శలు చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా అంతేకాకుండా దాంతో పాటు కేవలం ఆ డబ్బులను ఎర్రగా చూపించి మీకు బకాయిలు వస్తాయో రావో రావని చెప్పి భయపెట్టించి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ఇలా రాజకీయ అవసరాలకు వాడుకుని ఆయన పబ్బం గడుపుకున్నాడు తప్ప వాళ్ళపైన ఎటువంటి ప్రేమ లేదని చెప్పి అలా తేటతెల్లం తెల్లం అయిపోయింది ఇప్పటికైనా ఈ ప్రాంతంలో సిరిసిల్ల బిడ్డలు ముఖ్యంగా సిరిసిల్ల పట్టణ బిడ్డలు ఆయన ప్రేమ ఎటువంటిదో స్థితిలో పట్టణం పైన ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి వారందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న ఇవాళ మున్సిపల్ శాఖ మంత్రి ఆయనే హయాంలో ఇవాళ మున్సిపల్ మున్సిపల్ మున్సిపాలిటీ వాళ్ళు ఇంచుమించు నూట అరవై కోట్ల రూపాయల బకాయి ఎలక్ట్రిసిటీ బిల్లులు ఇవాళ అప్పుండి ఇవాళ అభివృద్ధి చేసిన మరి అభివృద్ధి ఎక్కడ చేసిండో ఒకసారి చెప్పాలి ఇవాళ ఇవాళ మున్సిపాలిటీలో ఇలా మున్సిపాలిటీ శాఖ వారు మున్సిపాలిటీ వాళ్ళు సిరిసిల్లా మున్సిపాలిటీ వారు ఇలా కరెంటు బిల్లులు కట్టకపోవడమే అభివృద్ధి ఒకసారి చెప్పాలి ఈ సిరిసిల్లా మున్సిపాలిటీని స్వయం సమృద్దిగా చేసినట్టయితే ఈ ఏడు విలీన గ్రామాలను కలిపిన తర్వాత స్వయం సమృద్ది జరుగుతుంది ఈ పట్టణం విస్తీరిస్తుంది రెవెన్యూ పెరుగుతుంది దీని ద్వారా వచ్చే డబ్బులతోని పట్టణాన్ని నేను అభివృద్ధి చేస్తాను చెప్పి ఆ రోజు బీరాలు పలికి ఇవందరూ వ్యతిరేకి వ్యతిరేకించినప్పటికి కూడా ఆ ఏడు గ్రామాలను విలీనం చేసి మరి ఆ రెవెన్యూ ఎక్కడ పోయిందో ఇలా చెప్పాలి ఇవాళ కరెంటు బిల్లులు కట్టకపోతే నిన్న మొత్తం ఇలా తిరుసిల్ల పట్టణం అంతా కూడా అంధకారమైంది మీ అందరు కూడా తెలిసి ఇవాళ ఈయనే నేను పరిపాలించిన బంగారు తెలంగాణ చేసినాం స్వచ్ఛ తెలంగాణ వచ్చింది స్వచ్ఛ సిరిసిల్ల అయింది ఇలా అభివృద్ధి పథంలో తిరిసిల్లా పట్టణాన్ని చేసినాం అని ఇక్కడ ఉన్న కొంతమంది సన్నాహాలు కూడా మాట్లాడుతుంది ఇలా మరి వారి అభివృద్ధి ఒకసారి ఇలా మీరు దానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నా దాంతో పాటు ఇవాళ సిరిసిల్ల లోని స్ట్రీట్ లైట్లనే బంద్ చేయకుండా కాకుండా సిరిసిల్లలోని పాఠశాలలకు కూడా నిన్న కరెంట్ కట్ చేయడం జరిగింది ఇవాళ బిల్లులు కట్టలేని దయనీయ స్థితిలో అప్పుల ఊబిల్లోకి రాష్ట్రాన్ని నెట్టి ఇవాళ అవాకులు చెవాకులు పేలుతూ ఇవాళ ముసలి కన్నీరు గారుస్తున్నారు ఇవాళ యవాకులు చెవాకులు పెట్టి ముసలి కన్నీరు కేటీఆర్ గారు వారికి వత్తాసు పలుకుతూ ఇలా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బండి సంజయ్ గారు ఇవన్నీ కూడా ఇక్కడ ఇరవై వేల మంది కార్మికులు ఉన్నారట అయ్యా బండి సంజయ్ గారు ఒక్కసారి వస్తే నేను చూసి ఇక్కడ ఎంతమంది కార్మికులు కేవలం ఇక్కడ ప్రత్యక్షంగా ఈ వృత్తి పైన ఆధారపడ్డ వాళ్ళు దేనికంటే దానికి అని ఇవాళ కార్మికుల సంఘాలతో మాట్లాడదామా ఇవాళ పవర్ రూమ్ సెక్టర్ దగ్గరికి వెళ్లి మాట్లాడదామా ఈ పవర్ రూమ్ ఆగిపోవడం వల్ల ఇరవై వేల మంది రోడ్డున పడ్డానికి ఇవాళ ఎంపీగా ఉన్నాడు వారి ప్రభుత్వం అధికారంలో కేంద్రంలో ఉంది అలా ఇవాళ ఆయన కూడా ముసలి కన్నీరు ఇవాళ చేనేత వృత్తి పైన జిఎస్టి పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళు వద్దు బాబు కుయ్యో మొర్రోన్ మొత్తుకున్నప్పటికూడా నువ్వులపై జీఎస్టీ విధించిన ఘనత ఎవరికి అంటే ఇలా బీజేపీ ప్రభుత్వానికి దక్కింది అప్పుడు ఈయనకు నోరు పెగలలే సిరిసిల్లలో పద్మశాలీలు ఉన్నారు వాళ్ళకు నూలు అవసరం ఉంటది దానిపైన జీఎస్టీ తగ్గిస్తే వాళ్ళు బాగుపడతారన్నది అప్పుడు ఆయనకు సోయ్ లేదు ఇవాళ ఆ రోజు కానీ వచ్చి ఇలా ఎవరైతే పవన్ వస్త్ర పాలిస్టర్ వస్త్ర వ్యాపారులు బంద్ చేస్తుండ్రో ఆ బంద్ ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన విధానం అయినట్టు చెప్తాడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం నలభై రోజులైంది అలా ఆ బంధుకు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలకు ఎక్కడ కూడా సంబంధం లేదు అది కూడా తెలుసుకోకుండా ఇబ్బడి ముబ్బడిగా ఏదో పేపర్ల రావాలి మేము రాయాలే మాకు కలమున్నది మాకు ఎంపీ అనే పదవి ఉన్నది అని చెప్పి రాయడం వారికి తగదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్న ఇవాళ బతుకమ్మ చీరల పుణ్యమా అని చెప్పి ఏవైతే బతుకమ్మ చీరలు ఇక్కడ వాళ్ళు నేస్తుండ్రో ఈ తరతరాలుగా వాళ్ళు పాలిష్టర్ తెల్లగుడ్డను వివిధ ట్రేడర్లకు అమ్ముకునే వాళ్ళు తిరిసిల్లా ప్రాంతంలోని ఇలా వస్త్ర వ్యాపారులు ఈ బతుకమ్మ చీరలు ఎప్పుడైతే నాలుగైదు నెలలు వాళ్ళు ఈ బతుకమ్మ చీరల మీద పడ్డప్పుడు ఆ వస్త్రాన్ని ఉత్పత్తి చేయలేక అక్కడ ఉన్న ప్రైవేట్ ట్రేడర్స్ అమ్ముకోకపోతే అమ్మకపోతే సప్లై చేయకపోతే వాళ్ళు మాలెగావ్కి వెళ్లి అక్కడ నుంచి నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళకు ఆ తెల్ల గుడ్డ సప్లై అవుతుంది కాబట్టి ఇక్కడ ఇక్కడ గుడ్డను కొనడం మానేశారు వాళ్ళు ఇది ప్రైవేట్ గా ఉండే వ్యవహారం ఇలా దాన్ని ప్రభుత్వం పైన నెట్టాలని చెప్పి ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ గారు కానీ మాపైన నెట్టాలని ఆ నెపం మాపైన మెట్టాలని నెట్టాలని చూస్తుండ్రు కనీసం అవగాహన లేకుండా ఈ యొక్క ప్రాంత సమస్యల పట్ల అవగాహన లేకుండా దాన్ని తెలుసుకోకుండా ఇవాళ కేవలం పేపర్లలో రావాలి మేమేదో చేసినప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి యాదగొచ్చినట్టుంది ఇవాళ మన బండి సంజయ్ గారికి ఈ సిరిసిల్ల ప్రాంతంలోని సంస్థల గురించి పద్మశాలల గురించి వారి గురించి జ్ఞాపకం వచ్చినట్టు భవిష్యత్ కేవలం ఎలక్షన్ల స్టంట్ తప్ప బండి సంజయ్ గారు మాట్లాసినారు లేక కేవలం అవగాహన రాహిత్యంతో రాసింది వారికి ఇక్కడ ఇరవై వేల మంది కార్మికులు లేరనేది వాస్తవం ఇలా ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల మంది కార్మికులు ఇవాళ ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నారు వారిపైన ఇంకొక నాలుగు వేల నుంచి ఐదు వేల మంది కార్మికులు పరోక్షంగా జీవనాన్ని కొనసాగిస్తుండ్రు అంత కొడితే పదివేల మంది కార్మికులు మాత్రం ఇక్కడ ఉంటారు సిరిసిల్లా పట్టణంలో అనేది ఆ వాస్తవాన్ని వాళ్ళు తెలుసుకోవాలి పదివేల మంది కార్మికులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది అది మా ప్రభుత్వం పైన ఉంది తప్పకుండా దానికి తగిన చర్యలు మా ప్రభుత్వం తీసుకుంటుంది ఆ బాధ్యత కూడా మేము వహిస్తున్నాం అని చెప్పి వారికి తెలియజేస్తున్నాం ఇవాళ మేము ఇవాళ బతుకమ్మ ఎప్పుడైతే సీజన్ స్టార్ట్ అయిందో బయ్యాలు వస్తారు ఇక్కడికి ఓ రెండు మూడు వేల మంది బయ్యాలు బయట నుంచి వస్తారు అంటే వెరసి ఈ తిరుచిల్ల పట్టణంలో బయటి నుంచి వచ్చే ఇవాళ జార్ఖండ్ ఉత్తరాంచల్ అదే మాదిరిగా బీహార్ ఉత్తరప్రదేశ్ నుంచి వాళ్ళు ఎవరైతే పైన పనిచేయడానికి వాళ్ళు ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది వాళ్ళు వస్తారు వాళ్ళు భారతీయులే ఇక్కడ తప్పకుండా వారికి కూడా వచ్చినప్పుడు అన్ని సదుపాయాలు సమకూర్చాల్సిన బాధ్యత కూడా స్థానిక ప్రభుత్వాలపైన రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటది తప్పకుండా వాటి కూడా ఇవాళ కేటీఆర్ గారు ఇలా బకాయిలు ఇవ్వండి లాస్ట్ లాస్ట్ జరిగి ఆ బకాయిలు ఇంతవరకు కూడా వాళ్ళకి రెండు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు బకాయిలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది ఆ బకాయిలు వీక్ లో కానీ తప్పకుండా కొంతమేర బకాయిలు మేము మీరు అధైర్యపడాల్సిన పని లేదు ప్రభుత్వాలు మారినంత మాత్రాన ఇవాళ ఇలా మీరు చేసిన పనికి బిల్లులు రాకుండా పోవు ఇవాళది మా బాధ్యత కాకపోతే ప్రభుత్వం మారింది కాబట్టి ఇవాళ మాకు కొంత సమయం పడుతుంది ఎందుకంటే వారి పరిపాలనలో జరిగే విపరీతమైన మార్పుల వల్ల ఆ మార్పుల వల్ల ఈ మహానుభావులు ఖజానా బొక్కసాన్ని ఖాళీ చేసిన విధానం వల్ల కొంత టైం పడుతుంది తప్పకుండా మీకు అండగా ఉంటాం ఇవాళ మేము రాజకీయాలను మీకు రావాల్సిన బిల్లుల్లో మేము ఎక్కడ కూడా ఉపయోగించమని చెప్పి చెప్పడం జరిగింది ఇవాళ తప్పకుండా ఈ ప్రాంతం పైన ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా ఇలా వారి బాకీలను వారికి రావాల్సిన బకాయిలను తీర్చే బాధ్యత నేను తీసుకుంటున్నాం మేమందరం కూడా ఇలా మా ప్రభుత్వం కూడా తీసుకుంటుంది త్వరలోనే వాళ్లకు కొంతమేర బకాయిలు వచ్చాయని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం ఇవాళ దాంతోపాటుగా నిన్న మొన్న సార్ వచ్చిండి మళ్ళీ కేటీఆర్ సార్ అప్పుడు చెప్పిండు కదా రెండు వేల తొమ్మిదిలో చెప్పిండు నేను గెలిస్తే ఈయనే ఇల్లు కట్టుకుంటా నేను ఈయన ఉంటా నా కొడుకుని ఇక్కడ బలినే దైపిస్తా నా బిడ్డని ఇక్కడ బలినే దైపిస్తా నేను సిరిసిల్న మీ మీతోనే తిరుగుతా అని చెప్పిన వ్యక్తి ఎన్నడూ కూడా వాడిని పట్టించుకున్న పాపాన పోలే మొన్న కూడా మళ్ళీ ఎలక్షన్ లో ఓడిపోతానని చెప్పి భయం కొద్ది గెలిస్తే వారానికి రెండు రోజులు వస్తా అని చెప్పిండు కానీ ఇప్పుడు అప్పుడప్పుడు మళ్ళొచ్చి సాగుకో పెళ్లికో వచ్చిపోతుండు రావాల్సింది ఎందుకంటే ప్రజాప్రతినిధి కాబట్టి ఇవాళ కార్యకర్తల యొక్క కష్ట పాలు పంచుకోవడం దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం వచ్చినప్పుడు మాట్లాడే విధానం మార్చుకోవాలి వారు ఏం చేసినారు గతంలో మేము ఏం చేసినాం ఇప్పుడు మేము ఏం మాట్లాడుతున్నాం గతంలో ఏం మాట్లాడినాం ఇప్పుడు మాట్లాడడానికి పొంతనుందా ఇలా మేము మనుషుల్లాగానే బిహేవ్ చేస్తున్నాంనా అధికారంలో ఉన్నప్పుడు మేము ఏం మాట్లాడినాం అధికారం కోల్పోయిన తర్వాత మేము మతి తప్పి మాట్లాడుతున్నాం స్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నామనే ఒక విచక్షణను ఉపయోగించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధి పైన ఉంటది ఇవాళ ఇలా సర్పంచులు ఇలా సర్పంచులు కూడా ఆయన గలం సర్పంచుల గళాన్ని నొక్కిందే ఆయన కదా వాళ్ళ గొంతులను కోసిందే వాళ్ళు కదా ఇవాళ అనేక మంది సర్పంచులు వాళ్ళ అగచాట్లను చెప్పుకోవడానికి అనేక మార్లు మేము అందుకొచ్చి మేము మీకు వినతి పత్రాలు ఇచ్చుకుంటాం మా కష్టాలు చెప్పుకుంటామంటే పోలీసు పహారాలో వచ్చి ఇవాళ ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర కూడా లేని వ్యక్తి ఎవరయ్యా అంటే ఇలా కేటీఆర్ అని చెప్పక తప్పదు మీ ప్రభుత్వం అని చెప్పక తప్పదు ఇవాళ వాళ్ళతో అనేకమైన పనులు చేసినారు మెడపైన పైన కత్తి పెట్టి ఇవాళ స్వచ్ఛ అభియా స్వచ్ఛ సర్వేక్షణ అని చెప్పి స్వచ్ఛ అభియాన్ అని చెప్పి ఇవాళ హరితహారాలని చెప్పి శ్మశానం వాటికలు అని చెప్పి దోబీ ఘాట్లని చెప్పి ఇవన్నీ కూడా వాళ్ళు కష్టపడి భార్యల మెల్లోని పుస్తెలు కూడా తాకట్టు పెట్టి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను అమ్మి ఇలా వాళ్ళ వాళ్ళ బాకీలు తెచ్చుకుంటూ ఇవన్నీ కడితే వాళ్ళకు బిల్లులు పోకుండా కేవలం కరోనా వల్ల వచ్చిన ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్లను కూడా ఇవాళ మీరందరూ కూడా డైవర్ట్ చేసి వాళ్ళ ఉసురు పోసుకున్నది మీరు కాదా అని చెప్పి ప్రశ్నిస్తున్న ఇక్కడనే మన సిరిసిల్ల జిల్లాలోనే నా జ్ఞాపకం ఉన్నంత వరకు సర్పంచ్ గారి ట్రాక్టర్ ను వేయడం జరిగింది ఇల్లంతకుంట మండలంలో ఒక సర్పంచ్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఇవాళ ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు జరిగినప్పటికి కూడా ఇలా కళ్ళు లేని కబోధిలాగా ఒక చెవిలు లేని చెవిటి వాడి మాదిరిగా ఇలా ప్రవర్తించింది మీరు కాదా అని చెప్పి నేను కేటీఆర్ గారిని అడుగుతున్నాడు ఇవాళ ఇవాళ మా మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారు చెప్పడం జరిగింది మేం మీకు అండగా ఉంటాం మీ బిల్లులలో పేమెంట్లలో ఎటువంటి తేడా రానీయం తప్పకుండా మీ బిల్లును మేము పే చేస్తా ఉన్నది అలా మీ పుంజమా అని చెప్పి శ్మశాన వాటికలు కట్టిస్తే చాలా మంది సర్పంచులు ఆ శ్మశానలో శివాలయ ఆ శ్మశాన వాటికల్లోకి వెళ్ళింది ఇలా ఇలా ఈ శ్మశాన వాటికల డబ్బులు రాలే ఇవాళ పోతే ఎక్కడ చూసినా సర్పంచులు ఇవాళ మాకు బిల్లులు రావాలి మేము అప్పుల పాలైనం మిత్తులు గట్టలే కదా వస్తున్నాం అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటే ఇవాళ మళ్ళేదో ఎలక్షన్లు వచ్చినాయని చెప్పో ఆత్మీయ సమ్మేళనం పేరిట మళ్ళొక్కసారి వాళ్ళని గురిడి కొట్టించే ప్రయత్నం చేస్తుంది ఇలా అయ్యా కేటీఆర్ గారు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామిక హక్కులను పౌర హక్కులను వాళ్ళకు వాళ్ళు నిర్వర్తించాల్సిన విధుల్లో కూడా మీరు ఆటంకం కలిగిస్తూ ఇలా నిధులను కూడా రానియకుండా అడ్డుపడ్డ ఘనత ఎవరికి దక్కిందంటే మీకు తప్ప ఇంకోటి కాదు ఇవాళ ఇటువంటి చిల్లర మల్లర రాజకీయాలు చేయకూడదని చెప్పి నేను వారు విజ్ఞప్తి చేస్తున్నా ఇక ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు కానీయండి బండి సంజయ్ గారిని ఎందుకంటే మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం ఇవి రెండు కూడా ఒకటే నాణానికి రెండు వైపులు అని చెప్పి ఈ బండి సంజయ్ గారు ఇన్నాళ్ళు మాట్లాడలే వీళ్ళకు రావాల్సిన బిల్లుల గురించి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అధికారం రాగానే ఈయనకు బిల్లులు అధికారా మరి ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీగా వాళ్ళ బిల్లులు ఎందుకు పే చేయాలని చెప్పి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఆయన నోరు పెగలలే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మా పార్టీ ఎంపీ గారు ఇక్కడ అనే అంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు అనేకమైన అభివృద్ధి పనులు చేపట్టింది ఇక్కడ ఇలా టెక్స్టైల్ పార్ట్ టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి కొరకు ఆ రోజు కావూరు సాంబ శివరావు గారు అధ్యయంలో అధ్యయనం చేయించి దాని అభివృద్ధి కొరకు అనేకమైన చర్యలు తీసుకోవడం జరిగింది అలా ఆ పార్క్ పోతుంటే కేటీఆర్ గారు ఆ పార్క్ తరిగి తరలిస్తుంటే బండి సంజయ్ గారికి అప్పుడు నోరు పెగలలే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వస్తున్నప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ కేంద్రీయ విద్యాలయాన్ని తీసుకొచ్చిండ్రు ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకొచ్చిండ్రు ఇవాళ మీ కేంద్ర ప్రభుత్వ పరిధిలో నూలు పోకుపోయిన జీఎస్టీ విధించినప్పుడు మీరు నోరు మెదపలే కానీ మేము మెదిపినాం మా రాహుల్ గాంధీ గారు నోరు మెదిపిన వాళ్ళ వాటి పైన దయచేసి మీకు ఈ ప్రాంత అభివృద్ధి పైన ప్రేమ ఉన్నట్టయితే వాటిపైన చర్యలు తీసుకోండి తప్ప ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడితే ఇవాళ ప్రజాప్రతినిధిగా మీ గౌరవాన్ని మీరు ఇనుమడింపజేసుకోవాలి తప్ప తగ్గించుకోకూడదని చెప్పి ఈ ఇద్దరి ప్రతి ప్రజాప్రతినిధులకు నేను విజ్ఞప్తి చేస్తుంది వాళ్ళ